అందరు నమస్కారం. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అరెస్టులు చేసేస్తున్నారని చెప్పేసి చాలామంది రీసెంట్లీ నాకు ఫోన్ చేశారు మా అన్నయ్య వాళ్ళు. ఏంటి మన సంగతి ఏంటి, మనం ఇష్టానుసారంగా రాలిపోయాం కదా అని. మనం ఎప్పుడు రాలిపోలే, ఎప్పుడు కూడా ఒకటే చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మంచి జరిగింది అనే కాన్సెప్ట్ని నేను చెప్పాను, ఎక్స్ప్లెయిన్ చేశాము. మనకు అరెస్ట్ చేసేస్తారు, మనకి అది చేసేస్తారు, ఏం చేయలేరు, ఎవడు ఏం చేయలేడు. మన వైపు తప్పు ఉంటే ఖచ్చితంగా మనం జైలుకి వెళ్తాం, లేదు మన వైపు తప్పు లేకపోతే మనం ఖచ్చితంగా మనం గడప కూడా దాటే పరిస్థితి లేదు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో హయాంలో చేసినటువంటి మంచి కార్యక్రమాలు ఒకటి రెండు కాదు, ఇంకా అలా చెప్పుకుంటూ పోతే ఎంతో మంచి జరిగింది. మేము నాకు బాగా గుర్తు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రాకముందు ఏంటంటే ఒక రైస్ ధాన్యం అమ్మాలి అంటే నాన్నగారు కానివ్వండి, ఇప్పుడు నేను వ్యవసాయం చేస్తున్నాను నేను కానివ్వండి, మేము ధాన్యం అమ్మాలి అనేసి అంటే మాకంటూ ఒక రైస్ డిపో ఉండేది, రైస్ మిల్. ఆ రైస్ మిల్కి ఇస్తే ఆడు నచ్చినంత రేటు కట్టేవాడు. ప్రభుత్వం రేటు కట్టేసేది, అది పక్కన పెడితే దళారులు వ్యాపారం చేసేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏంటంటే రైతే వ్యాపారం చేశాడు. అంత best of the best life ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతాపూర్వకంగా ఏదో ఒకటి మనం మాట్లాడాల్సినటువంటి అంశం. ఈరోజు ఓడిపోయాడని చెప్పేసి ఒగ్గేసి మనం వీళ్ళతో చేతులు కలపాల్సినటువంటి అవసరం అయితే లేదు. వీళ్ళు చేసినటువంటి కార్యక్రమాలు ఏంటంటే వాలంటీర్ వ్యవస్థ కూడా తీసేయడం అనేది పద్ధతైన మాట కాదు. వాలంటీర్ వ్యవస్థ కావాలి. ఎందుకు అనేసి అంటే వాలంటీర్ వ్యవస్థ కావాలి అంటే సీఎం దగ్గర నుంచి వచ్చే ఫండ్స్ అనేవి, సీఎం దగ్గర నుండి వచ్చేటువంటి ప్రతి ఒక్క పథకాలు అనేవి కానీ పేదవాళ్ళకి తెలియట్లా. ఏవైనా సరే లోన్స్ కానివ్వండి, ఏదైనా సరే ఇంకా బిల్స్ కానివ్వండి, కొత్త కొత్తగా ఏమైనా కొత్త పథకాలు ఏమైనా వచ్చినా సరే జనాలకు తెలియట్లా. ఇంకా ఈ తెలియకపోవడం వల్ల చాలా వెనకబడుతూ ఉన్నారు. వ్యవస్థను ఏంటంటే జనాలకి అవేర్నెస్ తీసుకొచ్చే విధంగా ఉండాలి కానీ జనాలకి ఇబ్బంది పెట్టే రకంగా సొసైటీ ఉండకూడదు, పరిపాలించే విధానం ఉండకూడదు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. ఎందుకంటే రిక్వెస్ట్ చేయడం తప్ప మరి వేరే మార్గం లేదు. ఎందుకు వేరే మార్గం లేదనేసి అంటే మరి ఇప్పుడు అతను నేనే రాజు నేనే మంత్రి టైప్ అయిపోయింది ఇప్పుడు అసెంబ్లీ, ప్రతిపక్షం లేదు కాబట్టి ఇంకంతా స్వపక్షమే కాబట్టి ఇష్టానుసారంగా పొగుడుకోవడం కానివ్వండి, సినిమా స్టోరీలు చెప్పుకోవడం కానివ్వండి, ఇదంతా సహజం. ఓకేనా? ఇంక చాలామంది రకరకాల ఇబ్బంది పడుతూ ఉన్నారు, వాళ్ళందరి గురించి కూడా మాట్లాడదాం. ప్రతి ఒక్కరం కూడా సమస్యల గురించి మాట్లాడదాం, ప్రతి ఒక్కరి యొక్క విషయ అవగాహన గురించి మాట్లాడదాం. మన రాష్ట్రం యొక్క భవిష్యత్తు నిజంగా మరికొద్ది రోజుల్లో ఈ భవిష్యత్తు మార్చేస్తారా, భవిష్యత్తు గ్యారంటీ ఇస్తారా? రెండు వేల ఇరవై ఐదు టు ఇరవై తొమ్మిది మధ్యలో ఏ మధ్యన ఏమైనా సరే ఆ జంబ్లింగ్ ఎలక్షన్ వస్తే మాత్రం మళ్ళీ ప్రభుత్వం మారిపోద్ది, నిర్మోహమాటంగా చెప్పొచ్చు. ఎందుకంటే సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా గాల్లో ఉన్నాయి కాబట్టి వీటి గురించి మనం ఖచ్చితంగా మాట్లాడుకునే పరిస్థితి రావాలి. జగన్మోహన్ రెడ్డి గారు గొప్పవాడు అని చెప్పాల్సింది మనం కాదు, ప్రజలే చెప్తారు. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ప్రతి ఒక్కరు ఎవరెవరైతే పథకాలు కానివ్వండి, తర్వాత కొన్ని రకాల స్వలబ్ధి ఎవరైతే పొందారో వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి గురించి మహానుభావుడు అని చెప్తారు. చెప్పాల్సిందే, దానికి మనకి మార్గం లేదు. అటువంటి విధానాలను మనం అనుసరిస్తూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారిని ఒగ్గే ప్రసక్తి లేదు. ఎందుకంటే జనాలకు మంచి చేసినటువంటి వ్యక్తి భారతదేశంలోనే ఎవరైనా నెంబర్ వన్ సీఎం ఎవరైనా ఉన్నారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే అంటే ఇప్పుడు మనం చెయ్యాలి, చేసేద్దాం, ఎనఫ్. సచివాలయం వ్యవస్థ తీసుకొచ్చింది ఫస్ట్ టైం దేశంలోనే number one, vaccination number one. ఇప్పుడు కేవలం రెండు సంవత్సరాలు, రెండున్నర సంవత్సరాలు అవకాశం ఇచ్చాము అతనికి. కోవిడ్ టైంలో పూర్తిగా పరిపాలన లేదు. జై జగన్, జై జగన్మోహన్ రెడ్డి గారు.